Hi hello నమస్తే అండి. నేను కళ్యాణ్ శ్రీగిరిరాజు. Welcome to my channel Kalyan Properties Hyderabad. ఇవాళ మీకు ఒక హయత్ నగర్ కుంట్లూరు రూట్లో ఒక ఇండివిజువల్ ట్రిప్లెక్స్ హౌస్ని ఒకటి చూపించబోతున్నానండి. మీకు ఎదురుగుండా కనిపిస్తున్న ఈ రెండు బిల్డింగ్స్ వన్ బై వన్ ఉన్నాయి. మీకు ఫస్ట్ ఈస్ట్ నార్త్ కార్నర్ ఉన్న ఈ బిల్డింగ్ గురించి మొత్తం బిల్డర్ శివకృష్ణ గారితో మొత్తం వివరంగా మొత్తం చెప్పిస్తాను. ఇది almost eight to nine months construction జరిగిందండి. ఫస్ట్ టైము ఆయన కట్టడం కోసం అని చెప్పి కన్స్ట్రక్షన్ పరంగా ఎక్కడా కాంప్రమైజ్ కాలేదు. దానికి సంబంధించిన డీటెయిల్స్ని అన్నింటినీ మీకు చూపించడం చేస్తాను. బిల్డర్ గారితో మొత్తం వివరంగా మీకు మొత్తం మాట్లాడే విధంగా చేస్తాను. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం కూడా ఆయనతోటి చెప్పిస్తాను, చూడండి. నమస్తే అండి శివకృష్ణ గారు.
నమస్కారం అండి.
గట్టిగా.
నమస్కారం నమస్కారం అండి.
ఈయన శివకృష్ణ గారు ఈ ప్రాజెక్టు ఆ పక్క బిల్డింగ్ కానీ ఈ బిల్డింగ్ కానీ కట్టిన బిల్డర్ అండి. ఈ ప్రాజెక్టు గురించి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఆయనే మీకు క్లియర్గా మెన్షన్ చేస్తారు. చెప్పండి శివకృష్ణ గారు, ఇప్పుడు ఇది ఎన్ని వందల గజాల్లో కట్టారు, ఏంటి?
ప్రతి ఆ, రెండు ఇళ్ళు కూడా వంద వంద గజాల్లో కట్టామండి.
పార్కింగ్, ఇది పార్కింగ్ అండి?
ఇది పార్కింగ్ అండి.
Okay,
Thirteen feet by nine feet parking area.
thirteen by nine.
అవునండి. ఇక్కడ కూడా మీకు
ఓకే, పెద్ద కారు వస్తుందా అండి?
ఎకో స్పోర్ట్ నా కార్ పెట్టి నేను కట్టానండి ఇది.
Right, okay okay.
Ford eco sport పెట్టాను.
Total construction area?
Construction area వచ్చేటప్పుడు carpet area eighteen fifty square feet అండి.
Okay
and common ఈ సరౌండింగ్స్ అన్నీ కలిపితే కనుక two thousand two hundred S F T వస్తుందండి.
ఓకే.
ఈవెన్ ఎలివేషన్లో కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా.
ఇది డూప్లెక్సా ట్రిప్లెక్సా అండి?
ట్రిప్లెక్స్ అండి విత్ ఫోర్ బెడ్రూమ్.
కొద్దిగా చూపిస్తారా? యా,
మీరు ఫస్ట్ స్టార్టింగ్ చూస్తే కనుక గోడలు కూడా ఎక్స్పోజ్ కాకూడదు అని చెప్పేసి టైల్స్ విత్ మీరు టచ్ చేసి చూడొచ్చు, టెక్స్చర్ టైల్స్ వేయించాము.
ఓకే ఓకే ఓకే
అండ్ కింద కూడా కాంప్రమైజ్ కాకుండా లపోత్రా టైల్స్, లపోత్రా గ్రానైట్ వేయించాము with sump seven and half feet depth and bore already borewell ఉందండి.
okay okay ఓకే
అండ్ దేనికి దానికి ఆల్రెడీ త్రీ ఫేజ్ మీటర్ కూడా కనెక్షన్ వచ్చేసింది. రెడీ టు ఆక్యుపై అండి. అండ్ even columns కూడా మీరు చూస్తే సెవెన్ ఫీట్ డెప్త్ వేసి కాలమ్స్ వేసాము.
right, ఓకే సార్, మొత్తం డీటెయిల్స్ లోపల కూడా చూపిస్తారా?
అండ్ యా డోర్స్ వచ్చేటప్పటికి two shutter Indian teak doors అండి.
యా, ఓకే, బాగుందండి. అంటే టూ డోర్స్ ఇచ్చారనమాట.
యా యా అవునండి.
ఓకే
ఎందుకంటే పెద్ద డోర్ వస్తే ఏమవుతుందంటే లాంగ్ రన్లో హింజెస్ మీద వెయిట్ పడిపోయి ఇది వాలిపోతుంది. సో అందు గురించి అని సపరేట్గా స్పెసిఫిక్గా డబల్ డోర్ ఇచ్చాం.
ఓకే, ఫ్యూచర్ కూడా గట్టిగా ఉండాలని.
యా, అవునండి.
ఓకే రైట్. ఇదేంటని చెప్తారా?
ఈ టైల్స్ కూడా మీరు చూస్తే one feet by one feet, two feet by one feet కాకుండా ఫోర్ బై టూ టైల్స్ వేయించామండి.
Okay, fully fall ceiling complete.
Glass finish, full fall ceiling with lighting అయిపోయిందండి.
Okay,
And modular switches all.
ఇది సిట్ అవుట్.
ఇది యాక్చువల్లీ టీవీ ఏరియా అండ్ ఇది సిట్ అవుట్ అండ్ ఇది డైనింగ్ ఏరియా అండి.
ఓకే ఓకే, అక్కడి నుంచి మెట్లు ఇచ్చారు మీరు.
అవునండి, ఇది పైకి
ఓకే, తర్వాత ఇక్కడ కిచెన్ అండి ఇది.
అవునండి, కిచెన్ కాకపోతే నేను ఇంకా ప్లాట్ఫామ్ వేయించలేదు. దానికి రీజన్ ఏంటంటే అండి, కొంతమంది గ్రానైట్ వేయించుకుంటున్నారు, కొంతమంది మాడ్యులర్ కిచెన్ కావాలంటున్నారు, కొంతమంది స్లాబ్ కావాలంటున్నారు.
ఓకే,
బయ్యర్ రిక్వైర్మెంట్ని బట్టి నేను ఏది కావాలంటే అది ప్రొవైడ్ చేసి ఇస్తానండి.
లేదు యాజ్ it ఈస్గా కూడా ఇమ్మంటే ఇస్తారు.
ఎస్, అలా కూడా ఇస్తాను, ఎందుకంటే వాళ్ళ టేస్ట్ ప్రకారం మనం చేయించుకోవచ్చు.
Okay, wash area.
ఇది utility Utility area అండి.
ఓకే
మీకు ఇక్కడ వాషింగ్ మిషన్కి ప్రొవిజన్ ఇచ్చాను, వాటర్ సప్లై ఉంది, ఎలక్ట్రిసిటీ సప్లై కూడా ఉందండి. అండ్ ఈ ఇల్లు మొత్తం కూడా హండ్రెడ్ పర్సెంట్ వాస్తు కంప్లైంట్ అండి.
ఓకే
మీకు ఎక్కడైనా సరే మీరు చెక్ చేసుకోవచ్చు.
ఓకే, అంటే టోటల్ ఇల్లు వచ్చేసి EAST NORTH corner, మన entrance east.
ఇది బెడ్రూమ్ అండి, north east corner east entrance అండి.
ఓకే రైట్. ఇది బెడ్రూమ్,
ఇది బెడ్రూమ్ అండి, ఒక bedroom eleven by fifteen size, attach bathroom.
attached bathroom ఇది. Okay,
అంటే దీంట్లో ఇంకా కమోడ్స్ అవి ఫిట్ చేయలేదు, ఎందుకంటే
అదే కొత్తది కాబట్టి మీరు చేద్దాం అనుకున్నారు వచ్చాక.
ఎందుకంటే ఒకసారి మనం ఫిట్ చేసిన తర్వాత ఎవరో వాచ్మెన్ వాడారనో చెక్ చేయడానికి వచ్చిన వాళ్ళు వాడారనో ఉంటుంది కాబట్టి.
ఓకే ఓకే, అర్థమైందండి. రైట్. ఎంత సైజ్ ఎంత అండి ఇది బెడ్రూమ్?
లెవెన్ బై ఫిఫ్టీన్ అండి.
ఓకే, ఎన్ని ఫేసులు కరెంట్ అండి ఇది?
ఏంటండి three phase three phase current already వచ్చేసిందండి.
త్రీ ఫేస్ కరెంట్ ఉందా ఎట్లా? ఓకే, ఇప్పుడు దీనికి త్రీ ఫేస్ కరెంటే ఉంది.
యా యా
ఓకే
కింద చిన్న స్టోరేజ్ కూడా ఉందండి.
ఓకే
ఏదైనా యూపీఎస్ కనెక్షన్ కూడా ఆల్రెడీ వైరింగ్ అయిపోయింది, డైరెక్ట్ ప్లగ్ పాయింట్ పెట్టేసే ఉంది.
ఓకే ఓకే, ఫస్ట్ ఫ్లోర్కి మెట్లు
ఎవరికైనా ఫస్ట్ ఫ్లోర్ మెట్రో అది గ్రానైట్ ప్లస్.
మెట్లు కూడా గ్రానైట్ ఇచ్చినట్టున్నారు కదండి.
అవునండి, granite with anti skid cutting తోటి ఇచ్చారండి.
ఓకే, ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి.
ఎందుకంటే
ఓకే
అండ్ ఈ రైలింగ్ కూడా మీరు చూస్తే హెవీ గేజ్ స్టీల్ రైలింగ్ ఇచ్చానండి.
ఓకే
అండ్ కింద మీరు ఇందాక చూసారు, కింద ఎంసీబీ సపరేట్, పైన మళ్ళీ ఎంసీబీ సపరేట్ అండి.
ఓకే, ఇది సిట్ అవుట్ ఫస్ట్ ఫ్లోర్లో కూర్చుంటానికి ఇక్కడ.
అండ్ ఇక్కడ కూడా మీకు వెంటిలేటర్ కోసం విండోస్ ఉన్నాయి.
ఓకే,
అండ్ ఇది మీకు బాల్కనీ అండి, large space balcony, eleven by seven అండి.
very good.
ఇది
ఈ size eleven by seven first floor balcony. So ఇక్కడి నుంచి ఎంతసేపు అండి మెయిన్ రోడ్కి ఎంత దూరం ఉంది మన కుంట్లూరు రోడ్కి?
కుంట్లూరు రోడ్ వచ్చేటప్పుడు two hundred seventy five three hundred meters అండి.
ఓకే
అది మీకు ఇక్కడ హైవే కనిపిస్తుంది చూడొచ్చు.
ఓకే, ముందు ఎన్ని ఫీట్ల రోడ్ ఇది?
ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అండి.
Twenty five feet road.
ఇటు ట్వంటీ ఫైవ్ అటు ట్వంటీ ఫైవ్.
పర్మిషన్ ఎంత ఉందండి?
పర్మిషన్ yeah with పర్మిషన్ అండి.
మొత్తం పర్మిషన్ ఉందా?
చిల్డ్రన్స్ బెడ్రూమ్ అని అనుకోవచ్చు, మీరు సెకండ్ బెడ్రూమ్ అనుకోవచ్చు అండి.
ఓకే, టోటల్ ఎన్ని బెడ్రూమ్స్ అండి ఇది triplex house?
ఇది వచ్చేటప్పుడు టెన్ బై eleven, four bedroom అండి.
Four bedroom.
Four bedroom, four attach toilets అండి.
ఈ సైజు అండి రూమ్ సైజ్
ఇది వచ్చేటప్పుడు లెవెన్ బై ట్వెల్వ్ అండి.
eleven by twelve.
Yeah, అండ్ ఇది కూడా అటాచ్డ్ టాయిలెట్స్. ఆల్ వాష్ అన్ని బెడ్రూమ్స్ కూడా అటాచ్డ్ టాయిలెట్స్.
ఓకే
యా, ఇది ఇందాక మీరు కింద ఫస్ట్ ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్లో ఒకటి చూసారండి. ఇప్పుడు ఇంతకుముందు చూసింది రెండోది. ఇది థర్డ్ బెడ్రూమ్ అండి.
ఓకే, మాస్టర్ బెడ్రూమ్ కింద క్యాలిక్యులేట్ చేయొచ్చు, నైరుతి మూల కాబట్టి.
అవునండి, ఇదంతా నైరుతి మూల కాబట్టి మాస్టర్ బెడ్రూమ్ కింద చూడాలి.
ఓకే
సేమ్ ఇది కూడా లెవెన్ బై ఫిఫ్టీన్.
ఓకే
ప్రతి బెడ్రూమ్ కూడా మీకు క్రాస్ వెంటిలేషన్ ఉందండి.
రైట్, అటు ఒకటి ఇటు ఒకటి రెండు ఉన్నాయి చూశాను.
ఎస్, ఇది అవునండి.
ఓకే, ఎక్కడ కాంప్రమైజ్ అయినట్టు కనబడట్లేదు మీరు.
బాత్రూమ్ కూడా ఇది కొంచెం స్పేషియస్గా ఉంది ఫస్ట్ ఫ్లోర్లో. అండ్ మీరు టైల్స్ చూస్తే కనుక ఎయిట్ ఫీట్ వరకు మనము టైల్స్ వేసాము.
Okay
So that water spill అయ్యి షవర్ మీద పడినా కూడా సిక్స్ ఫీట్ హైట్ ఉన్న వాళ్ళకు కూడా సరిపోతుందని చెప్పి ఎయిట్ ఫీట్ పెట్టాము.
ఓకే, ఇప్పుడు ఎంత చెప్తున్నారు సార్ రేట్ ఇది?
ఇది వన్ పాయింట్ టూ క్రోర్స్ చెప్తున్నానండి.
One point Rate కొద్దిగా ఎక్కువ అనిపిస్తుంది.
Two crores. It's bit negotiable అండి.
Thank you thank you. అది మా ప్రేక్షకులకి తెలియాలి కదండి, ఎందుకు ఏంటి అనేది.
Correct. Yeah yeah hundred percent loan available ఉందండి.
లోన్కి వెళ్ళొచ్చా? లోన్కి వెళ్ళొచ్చా?
ఇది మనం సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాం.
ఓకే, లిఫ్ట్ ప్రొవిజన్ దానికి ఏమన్నా చేసుకోవడానికి అవకాశం లేదు కదండి?
లేదండి, ఎందుకంటే హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ కాబట్టి దీంట్లో మనకు
సైజులు ఏమొచ్చాయండి plot size?
forty twenty two and half by forty feet.
ఇప్పుడు పైనది ట్రిప్లెక్స్లో.
ఇది ఫోర్త్ బెడ్రూమ్, ఇది ఫోర్త్ బెడ్రూమ్ అండి.
Okay,
Same eleven by fifteen,
కింద వచ్చినట్టే వచ్చింది.
same same అండి. ఇది కూడా అటాచ్డ్ బాత్రూమ్.
ఓకే,
ఈ బాత్రూమ్స్ అన్నీ కూడా మనకు డబ్ల్యూసి డబ్ల్యూపీసీ.
టోటల్ కన్స్ట్రక్షన్ ఏరియా ఎంత ఉంది సార్?
ఎయిటీన్ ఫిఫ్టీ అండి slab area, eighteen fifty అండి.
okay
అండ్ కామన్ ఏరియాతో కలుపుకుంటే రెండు వేల రెండు వందల స్క్వేర్ ఫీట్ వస్తుంది.
ఓకే ఓకే, పైన స్లాబ్ ఏరియా.
ఇది ఓపెన్ స్పేస్ అండి.
ఓకే,
ఏదైనా ఈవినింగ్ పార్టీస్ కానీ గెట్ టుగెదర్ కానీ చేసుకోవడానికి.
ఏదో మన వాళ్ళ వరకు.
ఎస్,
ఇది పైకి ఎక్కాక పైన ట్యాంక్ అండి.
ట్యాంక్ అండి.
ఓకే ఓకే,
రెండు ట్యాంకులు ఉన్నాయి. ఒకటి మంజీరా వాటర్ ట్యాంక్, ఇంకోటేమో బోర్ వాటర్ ట్యాంక్.
అచ్చా, మంజీరా కనెక్షన్. ఇక్కడ మంజీరా అంటే కృష్ణా వాటరే కదా, ఉందా Krishna water connection?
అవునండి, అంటే ఆల్రెడీ పైప్స్ వేశారు.
Okay, maybe soon coming.
Time very soon, very soon అండి.
ఓకే
ఇక్కడ చిన్న utility, I mean wash area కూడా పెట్టాను.
ఓకే,
ఏదైనా సాయంత్రం పార్టీస్ గీటీస్ అయితే కనుక వాష్ చేసుకోవడానికి దానికి ట్యాప్ కనెక్షన్.
సో ఒక్కసారి బ్రీఫ్గా మన ప్రాపర్టీ గురించి చెప్పండి మా ప్రేక్షకులకి.
ప్రాపర్టీ గురించి అంటే ఫస్ట్ నేను స్టార్ట్ చేసిన కన్స్ట్రక్షన్ అండి. సో నేను ఇక్కడ
టోటల్ కన్స్ట్రక్షన్ ఏరియా ఎంత, ఎంత కడుతున్నారు, ఎంత ఇస్తున్నారు, ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఎంత లోన్కి వెళ్ళొచ్చు?
ఓకే సి ఇది టోటల్ స్లాబ్ ఏరియా వచ్చేటప్పటికి eighteen fifty square feet slab area ఉందండి. కామన్ ఏరియాతో కలిపితే రెండు వేల రెండు వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. అండ్ లోన్ ఎయిటీ పర్సెంట్ వరకు శాంక్షన్ అవుతుందండి దీంట్లో.
ఓకే
సో ఇది కన్స్ట్రక్షన్లో వచ్చేటప్పటికి ఫస్ట్ వెంచర్ కాబట్టి ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా దీనికి స్ట్రక్చర్కి వేయాల్సిన కాంక్రీట్ గ్రేడ్ సిమెంట్ మాత్రం కాంక్రీట్కి నుండి స్ట్రక్చర్కి వేశాను. వాల్స్కి ఏదైతే ఉందో అది ఓపీసీ వాడాను. అండ్ ప్లాస్టింగ్కి వచ్చేటప్పటికి పీపీసీ సిమెంట్ వాడాము.
ఓకే
ఎక్కడ కూడా అంటే టెక్నికల్గా స్ట్రక్చరల్ ఇంజనీర్ సర్టిఫై చేసిన సిమెంట్స్నే వాడాల్సి వచ్చిందండి.
ఓకే
సో అందువల్ల క్వాలిటీలో కాంప్రమైజ్ కాలేదు.
okay, thank you very much అండి.
Thank you Kalyan గారు, thank you,
మీరు మా కోఆపరేట్ చేశారు. మీకు ప్రాపర్టీస్కి సంబంధించినవన్నీ మా యూట్యూబ్లో మేము అప్లోడ్ చేస్తున్నాం. Thank you.
thank you so much, thank you.